అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందామండి. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వద్దనుకున్నటువంటి ఒక ఆడ మగ వ్యక్తి మీ ఇంటికి వస్తారు. మీరు మీ ఇంటికి వస్తారు, ఎందుకు వస్తారు, వారిని మీరు ఎందుకు వద్దనుకుంటున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఈ యొక్క కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దైవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని పైన all updates all updates click చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి గురుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరికి అనేది అందంపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరికి ఇక ఆకర్షణీయంగా కనిపించాలని చెప్పే తపనతో కూడా ఈ రాశి వారు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అలాగే జీవితంలోని నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధించినా సరే వారిని అధిగమించే శక్తి సామర్థ్యాలైతే వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. ఇక ఆత్మవిశ్వాసం కూడా వీరికి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా సరే ఆత్మవిశ్వాసాన్ని అసలు కూడా కోల్పోకుండా ఉండు ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ఏది సాధించాలనుకున్నా సరే దానిని సాధించేంత వరకు కూడా అనేది పట్టుదలను అసలు వదులుకోపెట్టరు. అలాగే వీరు అనేది కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే వీరు ఏదైనా సరే మీరు మొదలు పెట్టారు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై ఎనిమిదవ తారీఖు మంగళవారం మొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యా రాశి వ్యక్తులకు చూస్తే కనుక వద్దనుకున్నటువంటి ఒక ఆడ మగ వ్యక్తి మీ ఇంటికి వస్తారు. చాలా కాలం క్రితం వారితో మీరు విభేదాలు అయితే వచ్చాయి. వారు మీరు మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయారు. అటువంటి వారు మళ్ళీ వారితో బంధాన్ని తెగదింపులు చేసుకున్నారు. అటువంటి వ్యక్తులు మీ ఇంటికి రావడం కానీ, మీకు కాల్ చేయడం కానీ, అనుకోకుండా మీకు తరహా పడడం కానీ జరగవచ్చు. లేదా మీ ఇంటికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క సహాయాన్ని కూడా అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసేటువంటి అంశం. ఎందుకు అంటే ఒకప్పుడు వారితో చాలా సభ్యతగా ఉండేవారు. అనివార్య కారణాల వలన వారితో బంధాన్ని తెంచుకుంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనికి రావడం వలన కూడా మీకు నష్టం పోలేదు. అయితే మీరు ఈరోజు అనేది దగ్గరికి రావడం లేదా మీకు కాల్ చేయడం ద్వారా మీకు చాలా అయితే చాలా ఆశ్చర్యాన్ని అయితే కలుగజేసేటువంటి సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళీ వారు మీ యొక్క జీవితంలోకి వస్తారని కూడా మీరు కలలో కూడా ఊహించలేరు. అటువంటి వ్యక్తులకి మీకు అంటే మీరు ఈరోజు మీ జీవితంలోకి వస్తారండి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కనుక చూస్తూనే కనుక కన్యా రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఒక బలమైన కోరిక అయితే మిమ్మల్ని నెరవేరే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎటువంటి కోరిక అయినా సరే ఉండవచ్చు. ఇక మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి విషయం కావచ్చు, వృత్తిపరమైన జీవితానికి సంబంధించినటువంటి కావచ్చు. ఒక కోరిక అయితే నెరవేరే అవకాశం అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం న్యాయ వృత్తుల్లో ఉన్నవారికి ఒక సమస్య అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ యొక్క క్లయింట్స్ నుంచి మీరు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అయితే తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం అనేది మీకు చూసుకున్నట్లయితే కనుక బంధువుల మధ్య కూడా విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అయితే మీ యొక్క కన్యారాశి వ్యక్తులకి చాలా అవసరమని కూడా చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు మీరు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలను అయితే చూసుకున్నట్లయితే కొన్ని కొత్త ప్రతికూలతలు కూడా మీకు ఎదురు కాబోతున్నాయి. అపరిచిత వ్యక్తుల వలన మోసపోయే ప్రమాదం అయితే మాత్రమే కాదు, మీకు అపరిచిత వ్యక్తుల వల్ల లిఫ్ట్ అడిగినప్పుడు కూడా జాగ్రత్త పడండి. నిర్మానుష ప్రదేశంలో ఎవరైనా సరే ఒంటరిగా కనిపిస్తే ఏదైనా సహాయాన్ని అర్థించినప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించడం చాలా ఉత్తమం కానీ అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈరోజు అనుకూల ఫలితాలు కూడా ప్రతికూల ఫలితాలు అనేటివి మిశ్రమంగా ఉన్నాయి. ఇక ఈరోజు అనేది కన్యా రాశి వారికి దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వారు ఎవరైతే ఒక వ్యక్తిగత జీవితంలో ఒక సమస్యను చాలా కాలంగా ఎదుర్కొంటున్నారో ఈరోజు ఆ సమస్య ముందు పరిష్కారం అయితే మీరు అన్వేషించబోతున్నారు.
చాలా కాలంగా ఆ సమస్యతో మీరు అనేది బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే దొరకడం లేదని చెప్పి మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఒక సమస్యనైతే ఈరోజు దినఫలాల ప్రకారం పరిష్కారం అయితే లభించబోతుంది, కనిపించబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకు ఒక అవకాశం అయితే వచ్చే అవకాశాలు అయితే రాబోతున్నాయి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం లేదా వదిలించుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అయితే మీరు చేతులారా కూడా అవకాశాన్ని అయితే జారవించుకునే పరిస్థితి కూడా ఉంది. అంటే మీకు నచ్చకపోతే కానీ కొన్ని అంశాలలో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటువంటి నిర్ణయం తీసుకున్న సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకైతే వెళ్ళడం అనేది చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలు ఎదుర్కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా ఈ కన్యా రాశి వారు పాటించాలి. అలాగే ఈరోజు దినఫల ప్రకారం చేసుకున్నట్లయితే ఈ రోజు అయితే మీ యొక్క జీవితంలో మీ యొక్క బంధువుల నుండి ఆరోపణల నుండి కొన్ని మోపబడతాయి. ఇక ఈరోజు బంధువులు అనేది ఈ విధానంగా అయితే ఉంటుంది. ఇక ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. దుర్గా చాలీసం చదవండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్య భగవానుడికి సూర్య అష్టకం చదవండి. శివతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొరపాటు శాలువను హనుమాన్కి సమర్పించండి. అలాగే కన్యా రాశి వారికి ఎదుటి వ్యక్తులకు సహాయం చేసే గుణం చాలా ఉంటుంది. ఎదుటి ఎదుటి వారికి కూడా అసలు ఏమీ చేయకుండా ఖాళీగా ఉంటే మీకు మాత్రం అసలు నచ్చదు. ఈ రాశి వారు ఎదుటి వారు కష్టపడుతున్నారు, లేదంటే వారికి అసలు అసలు దీనమైన స్థితిలో ఉన్నారు అనుకుంటే ఏదైనా కానీ ఒక సహాయాన్ని మనం చేసే సహాయం కూడా ఎదుటి వ్యక్తులకు పరిపూర్ణంగా ఉపయోగపడితే అదొక ఆనందం అని చెప్పి అనుకుంటారనమాట. ఇక స్నేహితులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదా ముఖముఖ తెలియని వాళ్ళకు కూడా నిజంగా నిస్సహాయతతో ఉన్న వారికి కావచ్చు, ఇలా మీరు వంతు ఏదో సహాయం అయితే అందివ్వడానికి ముందుకు వస్తారు. అలాగే మీకు ఎలా ఉన్నా కూడా పొరపాటున కూడా ధర్మానికి సత్యాన్ని విడిచిపెట్టరు. ఎందుకంటే మీరు ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా సరే ధర్మబద్ధంగా జీవిస్తారు. కాబట్టి ఈ రాశి వారు స్నేహం అలాగే వీరి ప్రేమ బంధం ఇలా మీకు ఎదుటి వ్యక్తులకు ఇష్టపడేలాగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు బిజీగా ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు, స ఒక పండగ వాతావరణంతో మీకు కుండ కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఇష్టమైన అన్నీ కూడా వడ్డించుకొని తినడం, చాలా చక్కగా మంచి బట్టలు వేసుకోవడం, కుటుంబంతో సమయం స్పెండ్ చేయడం, ఇలా రేపటి రోజున వీరు చేసుకున్న సమయంలోని అవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే ఫ్యామిలీ తగ్గట్టుగా కూడా అనుకూలంగా నడుచుకోవడం, వారికి ఇష్టమైన అన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండడం, ఇలా కలిసి మాట్లాడడం, వారు చూసిన సంతోషపడడం, ఇలాగ ఫ్యామిలీతో సంతోషంగా గడిపామని చెప్పేసి చాలా రోజుల నుండి తర్వాత మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశివారం అని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసం వీరు ఎంత కష్టపడినా కూడా, ఎంత ఆలోచించినా కూడా, ఏం చేసినా సరే కుటుంబం బాగుంటే మనం బాగుంటాం అన్నటువంటి సంకల్పంతో కుటుంబం కోసం ఏదైనా సాధిస్తారు. ఇంకా ఎంత శ్రమైనా చేస్తారు. ఇదంతా కూడా మనం చేస్తూ ఉంది దేనికోసం, మన కుటుంబం కోసమే కదా అని చెప్పేసి భావన ఉంటుంది. వీరికి ఉన్న మనస్తత్వం కూడా గొప్పగా ఉంటుంది. బయట కూడా ఎటువంటి అంటే ఎలా చెప్పుకోవడాలు కూడా మీకు విమర్శలు కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. అలా లేకపోతే ఉంటాయి. అసలు కోపం వస్తుంది ఎక్కువగా. ఆ కోపానికి ఒక అర్థమైతే ఉంటుంది. కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే మిగతాదంతా కూడా మీలో ఎటువంటి తక్కువ చేసి చూపించేటువంటి, వేలెత్తి చూపేసేటువంటి పనులు ఏవి మీరు ఎక్కువగా ఉండవని. ఇక వ్యాపార ఉద్యోగ విషయంలో కావచ్చు, బయట తిరగడం, బిజీగా ఉండడం, డ్రైవింగ్ అనేది తప్పనిసరిగా రేపటి రోజున మీ జీవితంలో జరుగుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండండి, ఎటువంటి ఆలోచనలు గురి కాకండి. అలాగే మీరు మంచి చేసుకున్నట్లయితే మనం ఒక్కొక్కసారి మనలో ఉన్నంటే ఏదైనా ఒక మాట చెప్పినా సరే కంగారు టెన్షన్ అనేది కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ రాశి వారిలో ఏంటంటే కంగారు టెన్షన్ అనేది తక్కువగా ఉంటాయి. ఏదైనా సరే విపరీతమైనటువంటి భయాన్ని వదిలిపెట్టేటువంటి సందర్భాలు కూడా టేక్ it ఈజీగా కూడా తెలుసుకుంటారు. ఏం జరుగుతుందని పోనీలే ఏదైనా జరగని భగవంతుడు ఉన్నాడు అనుకుని విశాలంగా ఉంటారు. అంత ప్రశాంతంగా ఆలో ఆలోచన కలిగి ఉంటారు.